బీ సిక్స్ ఓనర్కు కాంగ్రెస్లో పెద్దపల్లి ఎంపీ టికెట్పై ఆశలు. కాంగ్రెస్ నీళ్లు హస్తంగూచికి బీఆర్ఎస్ నేత పెద్దపల్లి ఎంపీ వెంకటేష్. ఆయనకే మళ్లీ టికెట్ ఇస్తారనే ప్రచారం. గతంలో వివేక్, ఇప్పుడు ఆయన కొడుకు సీటు ఎత్తుకుపోయిన బ్రో బోర్లకుంట వెంకటేష్ కొడుకు టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న వివేక్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. రా తెలంగాణ రాజకీయాలలో జంపింగ్ జంపాంకుగా పేరున్న చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ మరో తలనొప్పి వచ్చి పడింది. ఇప్పటికే ఫ్యామిలీకి రెండు టికెట్లు తెచ్చుకుని గెలిచినా ఇప్పుడు మరో టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ చివరి క్షణంలో ఆ ప్రయత్నాలకు చెక్కుపడినట్లుగా తెలుస్తుంది. బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీకి పార్టీ అధిష్టానం చేయి అందించడంతో పాటు తన కొడుకును చేయిని ఎవరు పట్టుకుంటారని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతా ఓకే అని అప్లికేషన్ పెట్ట కొత్త వ్యక్తి ఎంట్రీతో ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకున్నారట. తనకిచ్చిన అభయహస్తం అమలయ్యేనా లేకపోతే చేయి ఇచ్చినట్లేనా అని ఆయన ఆలోచనలో పడ్డారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. గతంలో మంత్రి పదవి వస్తుందని ఆశపడ్డారు, భంగపడ్డరు. ఇప్పుడు కొడుకు ఎంపీ టికెట్కు సంబంధించి భంగపడ్డారు. గతంలో ఎన్ని పార్టీలు మారిరో మీ అందరికీ తెలిసిన విషయం. మొత్తానికి మంత్రి పదవి కోసం ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసిండో తెలుసు. ఫైనల్గా భంగపాటు అనేది అయితే వచ్చింది. ఇక ప్రజాప్రభుత్వంలో పోస్టులు మాయమంటూ కూడా చూడొచ్చు. స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీలో అక్రమాల పర్వం. కౌన్సిలింగ్కు వచ్చింది నాలుగు వందల ఇరవై ఏడు, భర్తీ అయినవి ఐదు వందల డెబ్బై ఏడు, నూట ముప్పై పోస్టులు అదనంగా భర్తీ అయినట్లు లెక్క. లెక్కలలో తేడాపై నోరు మెదపని అధికారులు గట్టిగా అడిగితే అడిగేసరికి ఖాళీలు చూపించడమే పూర్తి స్థాయిలో అంటూ కూడా సూచన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా